Hello everyone, Mirai trailer అయితే వచ్చేసింది. Teja Sajja హీరోగా నటించినటువంటి చిత్రం. గతంలో హనుమాన్ మూవీ వచ్చి ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ మూవీ కూడా అదే తరహాలో అయితే కనిపిస్తుందనే చెప్పాలి ట్రైలర్ చూసుకుంటే. ఒకసారి ఈ ట్రైలర్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ అనాలిసిస్ట్ అట్లానే సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir, Mirai trailer ఎలా ఉంది సార్?
Hi Zakir. ట్రైలర్ అసలు మూడు నిమిషాల పాటు ఉంది ఆ ట్రైలరు, చూశాను. కాకపోతే ఒక మిత్ అంటే ఒక మిత్ అంటే దాని మిత్ అనేసరికి ఒక కట్టు కథ, ఊహ కథ అని చేసేసారు. కానీ మొన్న రీసెంట్గా ఎవరో ఒకరు మహానుభావుడు యూట్యూబ్లో ఒక వీడియో చేశారు. మిత్ అనే వాటికి పురాణ గాథల్లో జరిగిన సత్యంని ఇంగ్లీష్లో మిత్ అంటారు.
ఓకే.
బట్ అది వాడుక క్రమం, కాలానుగుణంగా క్రమంలో వాడుక భాషలో మిత్ అంటే ఒక సోషియో ఫాంటసీ, ఒక కల్పన కల్పనాతీతమైనది, ఊహాతీతమైనది అన్నట్టుగా మార్చేశారు దాని అర్థం అని చెప్తున్నాడు ఆయన ఎవరో. మేబీ అయ్యిండొచ్చు. ఎందుకంటే మనకు పురాణాలు, ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో, ఈ పద్దెనిమిది పురాణాలు కానీ, ఈ నాలుగు వేదాలు, ఇవన్నీ కూడా అంటే సైన్స్కి అతీతంగా ఉన్నవి ఇవి. అవి వాటిని ఛేదించలేకపోయారు కాబట్టి ఏ ట్రాష్ అబ్బా, అదబ్బా, ఇదబ్బా అనేస్తున్నారు. అందులో వన్ డ్రాప్ చేంజ్ చేశారు మన వాళ్ళు. One drop, known is a drop, unknown is an ocean, Baba సినిమాలో చెప్పినట్టు. సో చేంజ్ చేసిందే అదే, అది తెలిసిందే ప్రపంచం అనుకున్నట్టు. సో అందుకే కదా కార్తికేయ సినిమాలో కూడా మనకి కనిపించట్లేదు అంటే లేదు అని కాదు దాని అర్థం, మన కన్ను దృష్టి దాన్ని చేరుకోవట్లేదని అర్థం, చూడలేకపోతుందని అర్థం.
ఎస్.
గాలిని మనం చూడగలుగుతున్నామా?
లేదు.
ప్రాణవాయువుని మనం చూడగలుగుతున్నామా? లేదు కదా. సో అట్లా సో కార్తికేయ అంటే గుర్తొచ్చింది. అట్లాగే కూడా ఇది కూడా దానికి సంబంధించిందే ఒక స్టోరీ లైన్ రాసుకున్నట్టు అనిపిస్తుంది.
ఎస్ సార్, అట్లనే ఇప్పుడు హనుమాన్ మూవీ చూసుకుంటే అది కాస్త డిఫరెంట్గా ఉంది. సో ఈ మూవీ కూడా మైథలాజికల్ అట్లానే ఆ తరక ఆ తరహాలో ఏమన్నా ఉండొచ్చు అనుకోవచ్చా?
అదే ఆ తరహాలోనే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ ట్రైలర్ అంతా చూస్తే హనుమాన్లో హనుమాన్ని మనకు చూపించారు, ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభుని చూపిస్తారేమో అని అనిపిస్తుంది. విగ్రహం చూపించారు, ఆయన నడయాడిన నేల, అక్కడ దొరికే ఒక ఆయుధం ఉంటుంది, ఆ ఆయుధం వల్ల మరల ఇవన్నీ కూడా. ఫస్ట్ ట్రైలర్లో డైలాగ్ ఏంటంటే ఇది గ్రంథం, ఇదే మొదటి గ్రంథం, మిస్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది ఏదో ఉంది. తర్వాత జగపతిబాబు గారి క్యారెక్టరు తొమ్మిది గ్రంథాలు కానీ వాడికి దొరికితే ఇంకా గంగలో పారేది రక్తమే అన్నట్టుగా చెప్తున్నారు.
ఎస్
అంటే ప్రధానంగా ఉండేవి మేబీ పంచమవేదం మహాభారతం అంటారు, ఐదు వేదాలతో పాటు మిగతా పురాణాలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్వి ఏమి ఉన్నాయేమో అవి చూడాలి మరి.
ఎస్
అంటే రామాయణం, మా ఐదు వేదాలతో పాటు రామాయణం, భాగవతం అవి కూడా కలిపి ఒక తొమ్మిదిగా ఆయన అనుకున్నాడా? మనకు సినిమా చూస్తే కానీ అర్థమవుతుంది. బట్ కొంత రివీల్ చేశాడు, ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే క్రియేట్ చేయగలిగాడు దర్శకుడు.
ఇంకోటి ఏంటంటే ఇందులో లీడ్ రోలు మంచు మనోజ్
ఎస్. అంటే ట్రైలర్లో చూసుకుంటే మంచు మనోజ్ గారు కాస్త అంటే విలన్ షేడ్లో కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది సార్.
విలన్ చేయడని అనుకోవడానికి లేదు. అంటే ఏదైతే ఆ గ్రంథాల్ని కాపాడడానికో లేదంటే భారతదేశ సనాతన ధర్మం యొక్క మూలాల్ని కాపాడడానికో ఉన్న ఒక జాతికి చెందిన రాజులాగా అనిపించాడు నాకు. నాకు ట్రైలర్లో అర్థమైన వరకు ఒక జాతికి చెందిన రాజు, ఆ రాజు దాన్ని ఎంతవరకు కాపాడుకోగలిగాడు అన్నది ఇంపార్టెంట్. సో అది మేబీ నెక్స్ట్ జన్మలో ఈయనగా పుట్టాడా, లేకపోతే ఈయన మరలా తీసుకొచ్చి ఆ రాజు సహాయంతో ఈయన నెగ్గుకొచ్చాడా, లేదా రాజు ఆ మనోజ్ క్యారెక్టర్ ఎంతవరకు అయితే పోరాడి తర్వాత విడిచిపెట్టాక ఈ ఈ రూపంలో వచ్చాడేమో, నీ నీ శక్తి నీకు తెలీదు, నువ్వే అది చెయ్యాలి, నువ్వే నమ్మాలి అని అంటే, అప్పుడు క్లైమాక్స్లో కూడా అందులో ట్రైలర్లో కూడా ఒక డైలాగ్ ఉంది, ఇంతవరకు అందరూ నన్ను నమ్మారు, నా తల్లి కూడా నమ్మింది, నేను నమ్మలేదు, ఇకపై నన్ను నేను నమ్మడం స్టార్ట్ చేస్తాను, చూపిస్తానని అంటాడు.
Yes. Yes.
ఏది మంది కాదు, అప్పు అనేది ప్రతి ఒక్కటి ఇవాళ నా దగ్గర ఉంటుంది, రేపు నీ దగ్గర ఉంటుంది. అంటే ఇవన్నీ ఎట్లా అంటే ఒక శక్తి, ఒక చేదన కోసం పుట్టిన అంశ వీడిది, ఈ కుర్రోడిది, ఈ మిరాయి కుర్రోడిది, మురా మిరాయి హీరో అదే Teja Sajja చేశారు.
Yes.
సో ఆ కుర్రోడు ద్వారానే ఇప్పుడు కార్తికేయలో కూడా అంతే కదా, ఎందరో ఉన్నారు దేశంలో, చాలామంది డాక్టర్లు ఉన్నారు.
Yes.
ఈ కార్తికేయ అనే డాక్టర్ దాన్ని ఎందుకు ఛేదించగలిగాడు? కృష్ణుడి యొక్క ఆ పాదం యొక్క కడియం ఏదైతే ఉందో దాని నుంచి కొన్ని డిస్క్రిప్షన్స్ బయటకు రాబోతున్నాయనే విషయం ఎలా తెలుసుకోగలిగారు కదా.
Yes.
సో కాబట్టి అట్లాంటి ఎలివేషన్తో అలాంటి ఎలివేషన్తోనే వచ్చిందేమో నాకు అనిపిస్తుంది. ఆ రితిక ఎవరో కొత్త హీరోయిన్ కూడా, ఆమె కూడా బాగా చేసింది. ఇంతకుముందు కూడా ఏవో చిన్న చిన్న ఇది అంటే ఎవరు అర్జున సీతా కళ్యాణంలో ఏదో వనవాసంలో అర్జున కళ్యాణం అని ఏదో ఉంటుంది, మన ఈయన కొత్త హీరోది వచ్చింది. సో అందులో హీరోయిన్గా చేసింది తను. ఇందులో మరలా సెకండ్ ఆప్షన్ వచ్చింది. సో అట్లాగా ఆ హీరోయిన్ కూడా మంచి పాత్ర చేసి హీరోకు మోటివేట్ చేసేలాగా ఆ క్యారెక్టర్ బిహేవ్ చేయడం అనేది చాలా బాగున్నట్టు అనిపించింది.
Yes sir. అయితే ఇప్పుడు ట్రైలర్ చూసుకుంటే అంటే నిజంగా ఇప్పుడు Teja Sajja మరొక విజయం చేకూరేలాగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు సార్. సో ఆ విధంగా అయితే ట్రైలర్ ఉంది.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మరో ట్రా మరో పాన్ ఇండియా మూవీ అనుకోవచ్చు ఇది.
So yes sir.
హనుమాన్తో పాన్ ఇండియా మూవీలోకి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత ఇప్పుడు మరలా ఇది కూడా ఒక పాన్ ఇండియా మూవీ కాబోతుంది. ఇప్పటికే దాన్ని దగ్గర దగ్గర ఏడు భాషల్లో రిలీజ్ చేస్తున్నారంట, Seven languages.
Okay.
అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, తర్వాత బంగ్లా ఒకటి ఏదో సమ్ ఏదో అలా మొత్తం ఏడు ఏడు బంగ్లా కాదు, అది మనకి రేసుగుర్రంలో విలన్గా చేశారన్నారు చూసారా, ఆయన హీరోగా చేసిన అదేదో లాంగ్వేజ్ ఉంటుంది, ఆ లాంగ్వేజ్ ఒకటి.
Yes sir.
సో అలాగా మొత్తం ఏడు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. మొత్తం ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగున్నాయి. దాని మీద సుమారుగా అరవై కోట్లు పెట్టుబడి పెట్టారు బడ్జెట్. అంటే బయటికి రివీల్ చేసింది సిక్స్టీ క్రోర్స్, ఇంకా ప్రమోషన్స్ ఉన్నాయి, అది కాక ఇంకా రిలీజ్ ఈవెంట్స్ ఇవన్నీ ఉంటాయి, వీటికి కూడా మళ్ళీ కొంత ఈజీగా two two to three crores ఖర్చు అవుతుంది.
Yes.
సో అరవై కోట్లు అనుకున్న బడ్జెట్ ఆల్రెడీ ఓటీటీ ద్వారా వీటి ద్వారా ఫార్టీ టు ఫిఫ్టీ క్రోర్స్ వరకు వచ్చేసింది. సినిమా ఓపెనింగ్ కలెక్షన్స్ వస్తే సేఫ్ జోన్లో ఉంటారు. బట్ ఆ చూసే ఇంట్రెస్ట్ కూడా ఇప్పుడు మరీ ఇంటర్నేషనల్ స్థాయి వాళ్ళు కాకపోయినా ఆ విజువల్ ఎఫెక్ట్స్ అవి కూడా బాగా అనిపించాయి. లాస్ట్లో శ్రీరామచంద్రపుడు రామావతారం కూడా చూపిస్తాడు, ఒక ఎక్కడో కూడా రాముడు ప్రత్యక్షమవుతారు ఆ ఆయుధం ప్రకారము అన్నట్టుగా కూడా ఒక టాక్ ఉంది. అలాగానైతే హనుమాన్లో కూడా క్లైమాక్సే కదా హైలైట్.
ఎస్ సార్, అవును
హనుమంతుడు రావడం, ఈయన ఒక్కసారి గాల్లో తేలడం, కరెక్ట్గా సంక్రాంతి సీజన్ హడావుడిలో రావడం బాగా హైప్ వచ్చేసింది.
అవును.
సో ఇప్పుడు కూడా మేబీ the దసరాకి అనుకుంటున్నారు, అన్నీ అనుకున్నట్టు జరిగితే దసరాకో దసరా తర్వాత ముందో ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే ఒక my mythology, ఒక మిత్ స్టోరీని దాన్ని ఒక సోషియో ఫాంటసీ అనుకోండి, లేదంటే నిజంగా జరిగింది సనాతన ధర్మం కోసం పాటుపడ్డారు అనే దానిలా చూపిస్తున్నారు. దాని విజువల్ ఎఫెక్ట్స్ కానీ దాని పిక్చరైజేషన్ కూడా బాగా రిచ్గా కనిపిస్తుంది.
ఎస్ సార్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చూసుకుంటే సో కొంచెం రొటీన్గా కాకుండా కొత్తగా కొత్తదనం కనిపించింది.
ఇలాంటి వాటికి ఏంటంటే మీరు ఏది ట్రై చేసినా కొత్తగానే అనిపిస్తారు. సో అలాంటప్పుడు జగత్ బాబు, శ్రియా గారు, మనోజు, మంచు మనోజు స్పెషల్ క్యారెక్టర్ ఇందులో.
అవును. ఎస్
ఎందుకంటే మనకి మీరు కాస్టింగ్లో కూడా చూస్తే ఫస్ట్ తేజ సజ్జ తర్వాత మనోజ్నే ఐడెంటిఫై చేస్తాం మనం. మిగతావన్నీ కూడా అంతగా తెలియనివి, ఆ హీరోయిన్ వాళ్ళు పెద్దగా తెలియకపోవచ్చు. బట్ ఈ సినిమాతో ఆ హీరోయిన్ కూడా మంచి పొజిషన్కి వెళ్తుంది. ఎందుకంటే ఆ తేజ సజ్జ ఎంచుకునే కథలు కూడా అలాగే ఉంటుంది.
ఎస్
హనుమాన్ అంత బ్లాక్ బాస్టర్ అయిపోయి పాన్ ఇండియా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఎలా ఉండబోతుంది అని ఈవెంట్ ఈ రీసెంట్గా ఆయన ఏదో ఒక ఈవెంట్లో కనబడినప్పుడు కూడా ఫుల్గా హెయిర్ వెనక్కి పిలక వేసుకొని ఉన్నాడు ఆయన.
అవును.
సో కమింగ్ అప్ మూవీస్ కోసం ఆయన ఎంత బాగా తర్ఫీదవుతూ, ఎంత బాగా ట్రైన్ తీసుకుంటూ, కత్తి యుద్ధాలో కానీ మార్షల్ ఆర్ట్స్లో కానీ తీసుకుంటూ ఎంట్రీ ఇస్తున్నాడు.
ఎస్
చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి ఇప్పుడు నిలదొక్కుకోవాలంటే ఇప్పుడు పోటీ ప్రపంచం ఎలా ఉంది, అన్ని రకాలుగా చేస్తే కానీ ఉండలేవు. పైగా కథ ఎంపికలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. Yes sir.
కథ విన్నప్పుడు కన్నా టేకింగ్, పిక్చరైజేషన్లోనే పెద్ద హర్డిల్స్ ఉంటాయి. అది కూడా ఓవర్కమ్ అవ్వాలి.
Okay okay sir, thank you.